హాయ్, హలో, నమస్తే, welcome back to Y K health. ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు మనలో కొంతమందికి తల తిప్పినట్టు, కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంది. ఇంకా వాంతి వచ్చినట్లుగాను వికారంగా కూడా ఉంటుంది. అయితే మనలో కొంతమందికి సాధారణ పరిస్థితుల్లో తరచుగా తల తిప్పేస్తున్నట్లుగా ఉంటుంది. తూలి పడిపోతానేమో అన్న భయం కూడా పడుతూ ఉంటారు చాలా మంది. ఈ పరిస్థితినే వైద్య పరిభాషలో vertigo అని పిలుస్తారు. నిత్య జీవితాన్ని క్లిష్టంగా మార్చే వర్టిగోకు కారణాలు, చికిత్సా మార్గాల గురించి వివరించడానికి న్యూరాలజిస్ట్ పి రాజేష్ గారు వైకే స్టూడియోస్కి విచ్చేశారు. హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్. సార్, అసలు vertigo అంటే ఏంటి? ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలా మంది దగ్గర వింటున్నాం ఈ సమస్య. అసలు vertigo అంటే ఏంటి సార్?
సో vertigo అంటే ఆ మోషన్ పర్సెప్షన్ అనమాట. అది స్పిన్నింగ్ ఉంటుంది. సో మన చుట్టూతా సరౌండింగ్స్ తిరుగుతున్నట్టు కానీ లేకపోతే తలలో తిరుగుతున్నట్టు కానీ అనిపిస్తుంది. అది ఆ భావన కలిగేదాన్ని vertigo అంటాం. సో అందులో లైట్ హెడెడ్నెస్ అని ఇంకో రకం ఉంటుందమ్మా. అందులో ఏంటంటే జస్ట్ ఫెయింట్ అయి పడిపోతున్నట్టు ఫీలింగ్ ఉంటుంది. అది వేసుకునే మందులను బట్టి కానీ, లేకపోతే తలలో ఏదైనా కార్డియాక్ డిసీజ్ కానీ, లేకపోతే నుంచున్నప్పుడు బీపీ డౌన్ అయిపోయి తిరిగినా అది లైట్ హెడెడ్నెస్ అంటే చూపు కొంచెం మందగిస్తుంది, మందగించి పడిపోతున్న భావన కలుగుతుంది.
సార్, అలాగే న్యూరాలజీలో సాధారణంగా ఎటువంటి సమస్యలు ఉంటాయి సార్?
సో న్యూరాలజీలో ముఖ్యమైనవి ఏంటంటే స్ట్రోక్ అమ్మ. ఫస్ట్ థింగ్ ఏంటంటే పక్షవాతం అంటాం కదా, సో అది సో బ్యాలెన్స్ తప్పడం కానీ, లేకపోతే చెయ్యకాలు పడిపోవడం కానీ, చూపు మందగించడం కానీ, అది బీ ఫాస్ట్ అంటాము. ఆ నిమోనిక్ ప్రకారంగా స్ట్రోక్. నెక్స్ట్ వచ్చేపాటికి మూర్ఛ వ్యాధి, సో ఎపిలెప్సీ అంటాము. సో అది తర్వాత సాధారణంగా ఓపీల్లోకి వచ్చేది ఎక్కువ హెడేక్ పేషెంట్స్. సో తలనొప్పి, పార్సనొప్పి అంటాం కదా, మైగ్రేన్ రిలేటెడ్ పేషెంట్స్ ఎక్కువ మంది వస్తూ ఉంటారు. తర్వాత చెయ్యి తిమ్మిర్లని, కాళ్ళు తిమ్మిర్లు అని చెప్పేసి వస్తూ ఉంటారు, దాన్ని పెరిఫెరల్ న్యూరోపతి అంటాము. సో ఆ తర్వాత వణుకుడు రోగం ఉంటుంది, పార్కిన్సన్స్ డిసీజ్, లేకపోతే రెండు చేతులు వణుకుతూ ఉంటాయి, ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, వాళ్ళకి ఎసెన్షియల్ ట్రెమర్ అంటారు, అలాంటి వాటిలో వస్తూ ఉంటారు. సో ఆ తర్వాత మజిల్ డిసీజెస్ ఉంటాయి, ఫెటిగబిలిటీ కానీ అవి ఉంటాయి. సో అవేంటంటే కొంచెం రోజువారీ పొద్దున్నే లేచినప్పుడు బాగానే ఉంటారు, సాయంత్రం కల్లా డౌన్ అయిపోతూ ఉంటారు. సో అది మయస్థీనియా గ్రెవిస్ అంటాం. ఇంకొన్ని ఆటో ఇమ్యూన్ జబ్బులు ఉంటాయి. సో అవేంటంటే ప్రవర్తనలో మార్పు, సడన్గా ప్రవర్తనలో మార్పు రావడము, సో అందులోనే భాగంగానే ఫిట్స్ కూడా రావడం ఇలాంటివి కూడా ఉంటాయి. అవి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాం. అది మల్టిపుల్ స్క్లీరోసిస్ అని ఇంకో జబ్బు ఉంది. సో దానికి ఏంటంటే సడన్గా యుక్త వయసులో కొంతమందికి, లేకపోతే యాభై దాటిన వాళ్ళకి కొంతమందికి ఏంటంటే సడన్గా చూపు మందగిస్తుంది. సో అలాంటి వాళ్ళలో అది మల్టిపుల్ స్క్లీరోసిస్ అంటే యూరినరీ డిస్టర్బెన్సెస్ యంగ్ ఫీమేల్స్లో ఎక్కువ మందికి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అది మల్టిపుల్ స్క్లీరోసిస్ అనేది.
సార్, అలాగే చాలా మందికి మైగ్రేన్ అనే సమస్య ప్రధానంగా చూస్తున్నాం. అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తుంది. అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఇది ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందంటారు?
సో యాక్చువల్లీ యుక్త వయసులో ఎక్కువ మందికి వచ్చే అవకాశాలు ఉన్నాయమ్మా. అది ఏంటంటే బై డైరెక్షన్ అంటే బై ఏజ్ అనమాట, బై మోడల్ ఏజ్ అంటాం. అంటే ఇలా చిన్నపిల్లలోనూ వస్తుంది, అట్లా పెద్దవాళ్ళలోనూ వస్తుంది. సో ఎక్కువ ఏంటంటే ఫీమేల్స్లో ఎక్కువ ఉంటుంది, పర్టికులర్లీ యంగ్ అడాల్సెంట్స్ ఆ ఏజ్ గ్రూప్లో ఎక్కువ మందికి ఉంటుంది. సో దానికి కారణాలు ఏం లేదు, ఇది ఏంటంటే బ్లడ్ వెజల్స్ డైలేట్ అవుతూ ఉంటాయి, అండ్ వేరియస్ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, సో హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి, వీటిలో ఏదైనా కారణం కావచ్చు. సో దానికంటూ పర్టికులర్లీ ఒక నిర్దిష్టమైన డయాగ్నోసిస్ రావడానికి పర్టికులర్లీ ఇది టెస్ట్ చేయించుకుంటే డయాగ్నోస్ అయిపోద్ది అనేది ఏమి ఉండదు. అది డిపెండ్స్ ఆన్ the ఎపిసోడిక్గా వస్తూ ఉంటాయి కొంతమందికి. ప్లస్ మైగ్రేన్ విత్ ఆరా అంటాం, అదేంటంటే ముందుగా కళ్ళ ముందల లైట్లు వెళ్తూ ఉంటాయి. సో దాన్ని ఫోర్టిఫికేషన్ ఆఫ్ స్పెక్ట్రా అంటాం, అదేమన్నా వస్తే దాన్ని గుర్తించవచ్చు. కొంతమంది మైగ్రేన్ వితౌట్ ఆరా ఉంటుంది. సో అదేంటంటే ఏ సిమ్టమ్స్ రావు, డైరెక్ట్గా హెడేక్ వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు హెడేక్తో పాటు తల తిరగడం ఉంటుంది, దాన్ని వెస్టిబులర్ మైగ్రేన్ అంటాం. సో ఆ రకంగా ఉంటుంది. ఇంకో రకం ఏమో చెయ్య కాలు పడిపోద్ది, తలనొప్పి ఉంటుంది. సో ఆ మైగ్రేన్లో హెమిప్లీజిక్ మైగ్రేన్ అంటాం. సో అది కూడా ఒక కారణం ఉంటుంది.
అంటే మైగ్రేన్కి అసలు ఏ మెడిసిన్స్ వాడితే ప్రధానంగా తగ్గిపోతుంది అంటారు?
సో my మైగ్రేన్కి సింపుల్ పారాసెటమాల్ దగ్గర నుంచి హయ్యర్ ఇప్పుడు కొత్త మెడిసిన్స్ వచ్చాయమ్మా, ట్రిప్టాన్స్ అని అంటాం, లేకపోతే జీపాంట్స్ అంటాం. సో ఇప్పుడు ఆ కొత్త లేటెస్ట్ డ్రగ్స్ అనమాట. ఫస్ట్ ఇనీషియల్గా ఏం చెప్తాము అంటే డోలో వాడమని చెప్తాం, లైక్ యాంటీపైరటిక్స్ అంటాము, లేకపోతే ఎన్ఎస్ఐడిస్ అంటాం. లోకల్గా వాడికి తగ్గిపోతుంది అంటే వెల్ అండ్ గుడ్. బేసిక్గా ఏంటంటే మైగ్రేన్ క్యూర్ లేదు, only thing is number of episodes తగ్గించుకోగలుగుతాం. First ఇప్పుడు ఒక నెలకి డైరీ రాసుకోమని చెప్తాం, మైగ్రేన్ డైరీ రాసుకోమని చెప్తాం. ఆ డైరీలో ఏంటంటే ఎన్ని ఎపిసోడ్స్ వస్తున్నాయి నెలకి, ఇప్పుడు నెలకి ఒక నాలుగైదు ఎపిసోడ్స్ వస్తుంటే టోటల్గా మనం దాన్ని వన్ ఆర్ టూ లేకపోతే త్రీ మంత్స్కి వన్ ఒకసారో లేకపోతే ఫోర్ మంత్స్కి ఒకసారో వచ్చేటట్టు చేయగలుగుతాం. అందులో భాగంగా ఫస్ట్ ఎన్ఎస్ఐడిస్ ట్రై చేస్తాం, డోలో ట్రై చేసి డోలో అది కూడా హెడేక్ స్టార్ట్ అవుతున్న స్టార్టింగ్లోనే వేసుకోవాలి. వన్స్ సివియారిటీ పెరిగిన తర్వాత కొన్ని ఈ మెడిసిన్స్కి తగ్గకపోవచ్చు, అప్పుడు ట్రిప్టాన్స్ అని చెప్పేసి డ్రగ్స్ ఉన్నాయి, ఆ ట్రిప్టాన్స్ డ్రగ్స్ వేసుకోవచ్చు. ఇన్ కేస్ అవి అందరు అందరిలో వర్కౌట్ అవ్వవు. ట్రిప్టాన్స్ ఏంటంటే కార్డియాక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి వేయటానికి ఉండదు. దాని తర్వాత వర్షన్ జీపాంట్స్ అని వచ్చాయి. సో అవి జీ రిమా జీపాంట్ అని కొత్తగా న్యూటెక్ అని వచ్చింది. సో అది యూస్ చేసుకోవచ్చు. అది ఈచ్ డ్రగ్గే దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ కాస్ట్ ఉంటుంది ఈచ్ ట్యాబ్లెట్.
ఓకే సార్, అలాగే vertigo అంటే చాలా మందికి మామూలుగా బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే కార్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే నుంచొని కూడా సడన్గా పడిపోతున్న ఫీలింగ్ వస్తుంది. అసలు అది ఎందువల్ల వాళ్ళకి అలా అనిపిస్తుంది అంటారు?
సో ఒకటమ్మా, ఇక్కడ ఏంటంటే మోషన్ సిక్నెస్ అనేది మీరు చెప్పే క్వశ్చన్ ఏంటంటే మోషన్ సిక్నెస్ లాగా ఉంది.
ఓకే
వన్స్ మనం ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే అసలు యాక్చువల్లీ ఈ చిన్న ఇయర్ ఇయర్లో ఏంటంటే ఇన్నర్ ఇయర్లో ఫ్లూయిడ్ ఉంటుంది, ఎండోలింఫ్ అంటాం. ఆ లింఫ్ అది మనం ఒక సైడ్ తిరిగితే అది ఇంకో సైడ్ తిరగాలన్నమాట.
ఇప్పుడు నేను తల తిప్పాను, లోపల ఉన్న ఫ్లూయిడ్ ఆపోజిట్ సైడ్ తిరగాలి. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే delay in movement of that fluid అండి, కొంచెం డిలే ఉంటుంది. ఆ ఫ్యూ సెకండ్స్ మనకి ఏదో పడిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ మోషన్ సిక్నెస్ వేరు. అదేమవుతుందంటే బస్సులో మనం వెళ్తూ ఉంటే మీకు చూస్తూ ఉంటారు కదా, మన మన చుట్టూ పరిసరాలు పరిగెత్తుతూ ఉంటాయి. సో దాన్ని ఫిక్స్ చేయడానికి మన విఓఆర్ అంటాం, వెస్టిబులో ఆక్యులర్ రిఫ్లెక్స్ అంటాం. సో అది సరిగ్గా పనిచేయకపోతే అది ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే తిప్పినట్టు ఓ పక్క వెళ్ళిపోతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది అనమాట.
ఓకే సార్, అలాగే చాలామంది అంటే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో చెవిలోను మెదడులోను ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ వస్తుందని చెప్పేసి, ఆ సెన్సేషన్ అలా కంటిన్యూ అవుతుందంటారా లేదంటే మెడిసిన్ వల్ల క్యూర్ అవుతుందంటారా?
లేదమ్మా, చాలామందికి ఏంటంటే ఇప్పుడు అందులో రెండు రకాలు ఉంటాయి, peripheral vertigo and central vertigo అని. పెరిఫెరల్ vertigo అయితే అక్యూట్గా అలా వచ్చి ఎక్కువ ఇబ్బంది కలిగిస్తుంది. ఆ కలిగించినప్పుడు ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఓ పక్క పడిపోతున్న ఫీలింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అది వచ్చినప్పుడు ఏంటంటే అక్యూట్గా ఇవన్నీ వస్తే మెడిసిన్ వేయకపోతే కొంచెం ఇబ్బంది, తక్కువ వెంటనే తగ్గిపోదు. ఎపిసోడ్గా వస్తుంది కానీ వెంటనే తగ్గిపోదు. One to two days severity ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత గ్రాడ్యువల్గా అది తగ్గుతూ వస్తుంది. అదే సెంట్రల్ vertigo అయితే గ్రాడ్యువల్గా గ్రా రావటం గ్రాడ్యువల్గా వస్తుంది కానీ తగ్గదు, త్వరగా తగ్గదు.
అలాగే ఏ ఏ ఏజ్ గ్రూప్కి ఈ సమస్య ఎక్కువగా చూస్తాం సార్?
సో వర్టిగోకి అంటూ పర్టికులర్ ఏజ్ అంటూ ఏం లేదమ్మా. అది డిస్టర్బెన్స్ ఇన్ the year. ఇయర్లో ఏంటంటే చిన్నపిల్లలు ఒక్కోసారి తిప్పుకుంటూ ఉంటారు, తిప్పుకుని సడన్గా రంధ్రం పడుతుంది టింపానిక్ మెంబ్రెయిన్లో, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, చిన్న జలుబు వస్తుంది. జలుబు చేసిన తర్వాత వైరల్ వెస్టిబులర్ న్యూరైటిస్ అంటాం. జలుబు చేసిన తర్వాత ఒక వారం రోజుల్లో ఆ చెవిలో ఆ వై ఆ నరుకి ఇన్ఫెక్షన్ రావడం వలన, వెస్టిబులర్ నరుకి ఇన్ఫెక్షన్ రావడం వలన ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో అవన్నీ ఏంటంటే దాన్ని గుర్తించడం కష్టం బేసిక్గా. సో మనం అది హిస్టరీ బాగా తీసుకొని దాన్ని గుర్తిస్తే కనుక దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా ఇవి అయితే తగ్గుతాయి. వేరేవి కొన్ని ఉంటాయి, సెంట్రల్ డిసీజెస్ అయితే తగ్గడం చాలా టైం పడుతుందమ్మా.
సార్ అలాగే vertigo సమస్యకు ముఖ్య లక్షణాలు అనేవి ఉంటాయి కదా, ఆ ముఖ్య లక్షణాలు ఏంటండి?
సో పర్టికులర్లీ తిప్పటం అమ్మ. బేసిక్ ఏంటంటే మన ఇప్పుడు నేను అన్నాను, నా చుట్టూతో ఉన్నవన్నీ తిరిగిపోతున్నట్టు ఉంటుంది. సో దాంతోపాటు అసోసియేటెడ్గా ఏంటంటే నేను తల వంచినా తిప్పినా ఎటు ఒక పక్కకు తిప్పినా రావడం కానీ, లేకపోతే కొన్ని కొన్ని వర్టిగోళ్ళు ఏంటంటే రెండు ఎటు తిప్పినా వస్తూ ఉంటుంది. సో అది వెస్ట్ బైలేటరల్ వెస్టిబులోపతి అంటాం, అది ఎటు పక్క తిప్పినా వస్తుంది. ఇంకోటి హెడ్ మూమెంట్తో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, దాన్ని బీపీపీవీ అంటాం. సో అది బెనైన్ పరాక్సిస్మల్ పొజిషనల్ vertigo అంటాము. అదేంటంటే హెడ్ మూమెంట్స్తో ఎక్కువ వస్తుంది vertigo అనేది.
ఓకే,
ఇంకా అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉంటాయి, ఆ అసోసియేటెడ్ సిమ్టమ్స్ని బట్టి మనం సెంట్రల్ వర్టిగోనా లేకపోతే పెరిఫెరల్ vertigo అనేది నిర్ధారించుకోవాలి.
అలాగే vertigo సమస్యలకు ప్రధానంగా ఏ ఏ ట్రీట్మెంట్లు ఇస్తారు సార్? అంటే ఓన్లీ మెడిసినే ఇస్తారా లేదంటే ఏమైనా physiotherapy or some kind of exercises ఏమైనా సజెస్ట్ చేస్తారా?
యా, గుడ్ క్వశ్చన్. ఇక్కడ చాలామందికి ఏంటంటే వర్టిన్ వేసేసుకోవడం బాగా అలవాటమ్మా. సో వర్టిన్ ట్రీట్మెంట్ కాదండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే అది ఫస్ట్ నిర్ధారించుకోవడమే చాలా కష్టం. అసలు ముందు అది సెంట్రల్ వర్టిగోనా పెరిఫెరల్ vertigo అనేది నిర్ధారించుకొని, పెరిఫెరల్ vertigo అయితే దానికి సంబంధించినవి ఓటోలిత్ ప్రొసీజర్స్ ఉంటాయి, పొజిషనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, ప్లస్ ఓటోలిత్స్ అని లోపల కోని అదేంటి క్రిస్టల్స్ ఉంటాయి. ఆ క్రిస్టల్స్ లోపల ఉన్న ఓటోలిత్ ఆర్గన్స్ నుంచి బయటికి రావడం వలన సెమీ సర్క్యులర్ కెనాల్స్ అని ఉంటాయి మనకి, వాటిలోకి రావటం వలన ఈ ఇబ్బందులు వస్తాయి, ఆ తిప్పుడు రోగం అనేది. వాటిని పొజిషనింగ్ ఎక్సర్సైజ్ అంటాం. ఆ మెనోవర్స్ కనుక మనం చేయగలిగితే కొన్ని బీపీపీవీ అంటాం కదా, వాటిని తగ్గించుకోవచ్చు వితౌట్ మెడిసిన్. కొన్ని డిజీజ్లో ఇందాక నేను చెప్పాను కదా, ఇన్ఫెక్షన్స్ వచ్చే వెస్టిబులర్ న్యూరైటిస్ అయితే వాటికైతే వాడుకోవాల్సి వస్తాయి. యాంటీ వెస్టిబులర్ మెడికేషన్స్ ఉంటాయి, సెడేటివ్స్ ఉంటాయి కొన్ని, అవి వాడాల్సి వస్తాయి.
సార్, అలాగే మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో peripheral vertigo and central vertigo different type అన్నారు కదా, ఆ రెండింటికి వేరియేషన్స్ ఏంటండి?
వేరియేషన్స్ ఇప్పుడు పెరిఫెరల్ vertigo అనుకోండి, అదేమవుతుందంటే సడన్గా వస్తుంది, బాగా డెన్స్గా వస్తుంది, అంటే సివియారిటీ ఎక్కువ ఉంటుంది పెరిఫెరల్ వర్టిగోలో. అండ్ మేము చూసే క్లినికల్ ఫీచర్స్లో ఏంటంటే యూనిడైరెక్షనల్గా ఉంటుంది, అంటే నిస్టాగ్మస్ అంటాం, కన్ను ఊగుతూ ఉంటుంది, కన్నుగుడ్డు ఊగుతూ ఉంటుంది. సో ఆ ఊగేది ఏంటంటే ఒక డైరెక్షన్గానే ఉంటుంది. అదే సెంట్రల్ వర్టిగోలో ఏంటంటే అది ఎనీ డైరెక్షన్ వెళ్ళొచ్చు, ఆ పైకి వర్టికల్గా ఉండొచ్చు, హారిజాంటల్గా ఉండొచ్చు, అయితే ఇంకా ఎలా అయినా ఉండొచ్చు అనమాట. పెరిఫెరల్లో ఏంటంటే ఒక డైరెక్షన్ ఉంటుంది, అండ్ టార్షనల్ కాంపోనెంట్ ఎక్కువ ఉంటుంది, అంటే ఒక సైడ్కి ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట అవి. సో అది కనిపెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ ఏదన్నా ఒక దాన్నే ఫోకస్ చేస్తూ ఉంటే పెరిఫెరల్ vertigo ఆగుతుంది, సెంట్రల్ vertigo కనుక ఫోకస్ చేసినా ఆగదు, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ సివియారిటీ చెప్పాను కదా, ఫస్ట్ స్టార్టింగ్లో సివియారిటీ బీపీపీవి అదే పెరిఫెరల్ వర్టిగోకి సివియారిటీ ఎక్కువ ఉంటుంది, సెంట్రల్ వర్టిగోకి సివియారిటీ తక్కువ ఉంటుంది.
అసలు పెరిఫెరల్ వెర్ట్ అంటే అది రావడానికి కారణం ఏంటంటారు సార్?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే చెవుల్లో ఇంబ్యాలెన్స్ రావడమేనమ్మా. ఇందాక నేను చెప్పాను కదా, చెవుల్లో యాక్చువల్లీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అంటే ఇన్నర్ ఇయర్ స్ట్రక్చర్లో బోనీ ల్యాబ్రింత్ అని ఉంటుంది, తర్వాత మెంబ్రెయిన్ ల్యాబ్రింత్ అని ఉంటుంది. సో బోనీ ల్యాబ్రింత్ లోపల ఈ మెంబ్రెయిన్ ల్యాబ్రింత్ ఉంటుంది. ఈ బోనీకి ల్యాబ్రింత్కి ఈ మెంబ్రెయిన్ ల్యాబ్రింత్కి మధ్యలో పెరిలింఫ్ అని ఉంటుంది.
ఓకే.
సో ఇవి కెనాల్స్ రూపంలో ఉంటాయి, సెమీ సర్క్యులర్ కెనాల్స్ అంటాం. అలాంటివి మూడు కెనాల్స్ ఉంటాయి, పెయిర్డ్గా ఉంటాయి, horizontal canals, posterior canals and vertical canals అని ఉంటాయి. సో ఈ ఈ మూడిట్లో ఇవి మనకేంటంటే మూమెంట్ ఇప్పుడు లేటరల్ సైడ్ ఎలా తిప్పాను అనుకో, ఇది ఒక యాక్సిస్లో తిరుగుతున్నట్టు, సో ఇలా పైకి కిందకి అన్నట్టు ఈ యాక్సిస్లో తిరుగుతున్నట్టు, అలా హెడ్ రొటేషన్కి ఒక యాక్సిస్లో ఉంటాయి, ఇవన్నీ పర్పెండిక్యులర్గా ఉంటాయి. సో వీటిల్లో మనం ఎగ్జామిన్ చేసినప్పుడు మేము ఇది ఏ ఏ కెనాల్ పోయిందనేది మేము నిర్ధారిస్తాం, అది టెస్టుల ద్వారా అవుతుంది.
సో నెక్స్ట్ ఏంటంటే ఆ ఫ్లూయిడ్కి లోపల వెస్టిబులర్ నర్వ్, వీటన్నిటిలో ఏంటంటే ఫ్లూయిడ్ ఉంటుంది. ఆ ఫ్లూయిడ్తో పాటు ఓటోలిత్ ఆర్గాన్స్ అని చెప్పేసి ట్రికెల్, సాక్యూల్ అని చెప్పేసి రెండు ఉంటాయి. సో వాటిల్లో ఈ ఓటోలిత్ ఆర్గాన్స్ అని ఉంటాయి, కాల్షియం కార్బోనేట్ క్రిస్టల్స్ ఉంటాయి అన్నమాట. ఆ క్రిస్టల్స్ మనం ఎటు మూవ్ అవుతే అవి కూడా కొంచెం మూవ్ అవి హెయిర్ సెల్స్ని కదిలిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఒక ధ్వని విన్నాం, ఆ ధ్వని లోపలికి వెళ్ళి సో టింపానిక్ మెంబ్రెయిన్ని కదిలిస్తుంది. ఆ తర్వాత బ్యాక్ సైడ్ బోన్ స్ట్రక్చర్స్ ఉంటాయి, ఆ బోన్ కదులుతుంది. ఆ తర్వాత లోపల ఉన్న ఫ్లూయిడ్ కదులుతుంది. ఆ ఫ్లూయిడ్ కదిలినప్పుడు ఇలా చుట్టూతా తిరుగుతూ ఉంటాయి, సెమీ సర్క్యులర్ కెనాల్స్లో తిరుగుతూ ఉంటుంది. ఫైనల్గా కాక్లియా అని ఉంటుంది, వెస్టిబ్లో కాక్లియర్ నర్వ్ ఉంటుంది. ఆ నర్వ్ ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళి మనం విన్నది ఇదిగో బ్రెయిన్ సెంటర్లో ఉంటుంది, ఆడిట్ ఆడిటరీ సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్లోకి వెళ్తే కానీ మనకి ఇదిగో ఆ ధ్వని ఇది అని చెప్పి తెలియదు. ఇవన్నీ ఏంటంటే వినడానికి సౌండ్ ఎనర్జీ లోపలికి వెళ్ళేది ఎలక్ట్రికల్ ఎనర్జీ వెళ్తుంది. సో దాని ద్వారా మనకు తెలుస్తుంది. వీటిలో ఎక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చినా మనకి తిరుగుడు అనేది రావచ్చు.
ఓకే సార్, అలాగే సెంట్రల్ vertigo అంటే ఏంటి?
సెంట్రల్ vertigo అంటే ఏంటంటే బేసిక్గా ఇప్పుడు నేను చెప్పిన వెస్టిబులర్ నర్వ్ ఉంది కదా, ఆ నర్వ్ నుంచి పైకి వెళ్ళే కనెక్షన్స్ ఉన్నాయి కదా, ఆ కనెక్షన్కి బ్లడ్ సప్లై ఉంటుంది. ఆ బ్లడ్ సప్లై కనుక తారతమ్యాలు వస్తాయి అంటే సడన్గా మూసుకుపోతూ ఉంటాయి blood vessels, blood clots ఉంటాయి కదా, ఇష్కీమియా అంటాం.
Okay, blood clots అంటారు. ఓకే
ఆ ఇష్కీమియా రావడం వలన అవి దెబ్బతింటాయి. ఇంకొకటి ఏంటంటే ట్యూమర్స్ అంటాం. సో అక్కడ సిపి యాంగిల్ అంటాం, సెరిబెల్లో పాంటైన్ యాంగిల్ దగ్గర ట్యూమర్స్, అక్కడ ఈ నర్వ్ వెళ్ళేది. సో ఆ దావలో కనుక ట్యూమర్స్ వచ్చినాయి అనుకోండి, అది నొక్కు నొక్కుతూ ఉంటుంది. ఆ నరువు నొక్కినప్పుడు కూడా ఇబ్బంది రావచ్చు.
ఓకే అలాగే vertigo సమస్యలు రావటానికి ఏ ఏ అంశాలు వాటికి ఎక్కువగా ప్రో అంటే ఎడిషన్ లాగా ఇవి వస్తే ఖచ్చితంగా ఈ vertigo సమస్య అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనిపించే అంశాలు ఏంటండి?
సో ఫస్ట్ థింగ్ దీనికి అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏంటనేది మెయిన్ థింగ్ అమ్మ. ఒకటి vertigo అంటే తిప్పడమే కాకుండా దాంతోపాటు అసోసియేటెడ్గా వామిటింగ్స్ ఉంటాయి. సో నాజియా ఉంటుంది, అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కొంతమంది, కొంతమంది వామిట్ చేసేస్తారు. ఇంకొందరికి సెంట్రల్ వర్టిగోలు ఏంటంటే నడిచేటప్పుడు ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు, అని తోలటం అంటాం. సో అలా అడిషనల్ కాంపోనెంట్స్ని బట్టి ఏమున్నాయి. ఇంకోటి మన దగ్గర మన ముందర ఉన్న పిక్చర్ కదిలిపోతూ ఉంటుంది, ఊగిపోతూ ఉంటుంది, అది నిస్టాగ్ ఆసిలాప్సియా అంటాం. సో అది పక్కకి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకోటి అసోసియేటెడ్ ఏంటంటే రింగింగ్ ఇన్ హియర్స్, అంటే చెవుల్లో ధ్వని వస్తూ ఉంటుంది, గుయ్యి అనే శబ్దం వస్తూ ఉంటుంది. పర్టికులర్లీ అట్ నైట్ టైమ్స్ బాగా తెలుస్తుంది. ఎందుకంటే పగలంతా వాళ్ళకి ఏంటంటే ఈ సౌండ్స్ మన చుట్టూతో ఉన్న సౌండ్స్ వలన అది గమనించరు. నైట్ టైం ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళకి అసలు ఆ చెవుల్లో ఆ ధ్వని తట్టుకోలేరు. అది ఒక సైడ్ ఉండొచ్చు, లేకపోతే బయలేటరల్గా ఉండొచ్చు. అది లై ఒక్కొక్కసారి ఆ సౌండ్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. కొన్ని వాళ్ళకి ఏంటంటే ఇవి క్లోజ్ చేసుకోమని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటారు.
అసోసియేటెడ్ కొంతమందికి హీరింగ్ లాస్ ఉంటుంది, అది మెనియర్స్ డిసీజ్ అంటాము. పర్టికులర్లీ ఒక అది యూనిలేటరల్ లాస్ ఉండొచ్చు, లేకపోతే రెండు పక్కల హీరింగ్ ఇబ్బంది ఉండొచ్చు, లేదంటే చెవులు మూసిపోయినట్టు ఉంటాయి. సో అలా చెవులు మూసిపోతాం కూడా ఇందులో ఒకటి ఆప్షన్, అది మెనియర్స్ డిసీజ్లోనే ఉంటుంది. అలా ఉన్నప్పుడు పర్టికులర్లీ అది హీరింగ్ లాస్ ఉందా లేదా అనేది మనం కనుక్కొని అది ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఒక్క కేసే ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే సార్, మీరు చెప్పిన వాటిలో ఎక్కువగా ఓటోలిత్స్ అనే పదం అయితే ఎక్కువ వింటున్నాను.
యా, సో ఓటోలిత్స్ అంటే ఈ ఓటోలిత్ ఆర్గాన్స్ అని చెప్పాను కదా, సాక్యూల్ అండ్ అట్రికల్లో, వాటిల్లో ఏంటంటే కాల్షియం కార్బోనేట్ క్రిస్టల్స్ ఉంటాయి.
అసలు ఓటోలిత్స్ అంటే ఏంటండి? ఓకే
ఈ క్రిస్టల్స్ ఏమవుతాయి అంటే అది వాటి ప్లేస్ అది ఆ రెండిట్లోనే ఉండాలి. అవి ఒక్కొక్కసారి ఏంటంటే దారి తప్పి సెమీ సర్క్యులర్ కెనాల్లోకి వస్తాయి. ఈ వాటిని మనం మళ్ళీ బ్యాక్ తీసుకెళ్ళటమే రీపొజిషనింగ్ మెన్యూవర్స్ అంటాం. అవి ఎప్లే మెనోవర్స్ అని, రీ గుఫోని మెనోవర్స్ అని. సో వీటి వల్ల ఏంటంటే మెల్లగా పొజిషనింగ్ మనం చేసే పొజిషన్ని బట్టి ఆ ఓటోలిత్ని అంటే క్రిస్టల్స్ని మళ్ళీ బ్యాక్ టు their పొజిషన్కి మార్చడమే ఆ మెన్యూవర్స్ యొక్క లక్షణం.
సార్, అసలు vertigo సమస్య అంటే కంప్లీట్గా తగ్గిపోవడానికి ఏమైనా క్యూ అంటే క్యూర్ అనేది ఉంటుందా, లేదంటే ఏమైనా మెడికే అంటే మెడికేషన్లోనే డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా, ఎంత యూజ్ చేసినా చాలా కాలం లాంగ్ ఇంపాక్ట్ ఉంటుంది, అలా ఏమైనా ఉంటుందంటారు?
ఎగ్జాక్ట్లీ. కొంతమంది ఏంటంటే వీటిని నిర్ధారించడం కష్టం అమ్మ. బేసిక్గా ఏంటంటే ఇది దేనివల్ల వచ్చింది అనేది తెలుసుకోవడం కష్టం. ఫస్ట్ సెంట్రల్ vertigo అనుకోండి, ఇప్పుడు బ్రెయిన్ ఎంఆర్ఐ బ్రెయిన్ తీసు లేకపోతే ఏదో తీసి తెలుసుకుంటాం, పలానా చోట మీకు రక్త గడ్డ కట్టింది, సో దానివల్ల అది క్లాట్ అయిపోయింది, సో దానివల్ల ఇది ఈ ప్రాబ్లం వచ్చిందని తెలుసుకుంటాం. లేకపోతే హెమరేజ్ ఉంది, హెమరేజ్ అయితే సెరిబెల్లార్ రీజియన్ చిన్న మెదడు దగ్గర మీకు రక్తస్రావం అయింది, సో దీనివల్ల వచ్చిందని. సో వాటికైతే ఒక రకంగా ఏంటంటే క్యూర్ తర్వాత అయినా కొంత తగ్గుతుంది. నిదానంగా వాటికి మందులు వాడుతూ ఉంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, కానీ కొంత సివియారిటీ తగ్గుతుంది. ఇంకోటి ఉన్నాయి పెరిఫెరల్ vertigo ఏంటంటే సరిగ్గా కనుక మనం బీపీపీవీ ఉంది, benign paroxysmal positional vertigo, so వాటిలో ఏంటంటే ఈ సెమీ సర్క్యులర్ కెనాల్ వలన ఇది వచ్చింది అని మనం కనుక నిర్ధారిస్తే అది మందుల వలన కాదు, రీపొజిషనింగ్ మెనువర్స్ వలన తగ్గించేయచ్చు, టోటల్ క్యూర్ ఉంటుంది దానికి. అది ఎపిసోడిక్గా వస్తుంది, టైం తీసుకుంటుంది. అంటే ఇప్పుడు కొంతమందికి ఒక ఎపిసోడ్ ఇప్పుడు ఈ సంవత్సరం వస్తే ఇంకోసారి రెండో ఎపిసోడ్ ఎప్పుడో వస్తుంది. అదేంటంటే వాళ్ళ జీవన చర్యల వలన వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు తీసుకునే ఆహారాన్ని బట్టి, వాళ్ళ జీవన శైలిలో మార్పులను బట్టి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, హయ్యర్ ఎండ్స్కి వెళ్ళినప్పుడు కానీ కొండలు ఇలా ఎక్కినప్పుడు అంటే వితౌట్ ఎక్లిమటైజేషన్ కొన్ని చేసేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు వీళ్ళకి అవి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సార్, అలాగే మీరు ఇప్పుడు ఇప్పటివరకు ఎక్కువగా ఈఎన్టీ అంటే వర్టిగోలో ఈఎన్టీ కూడా ప్రధాన పాత్ర అని చెప్పారు.
అవునమ్మా.
అసలు ఈఎన్టీని ఎప్పుడు విజిట్ చేయాలంటారు?
సో ఫ ఫస్ట్ థింగ్ ఈఎన్టీలో ఏంటంటే హీరింగ్ లాస్. హీరింగ్ లాస్ ఉంటే డెఫినెట్గా వాళ్ళని కలవాల్సిందే. వాళ్ళు టింపనోగ్రాము, హీరింగ్ లాస్కి సంబంధించిన ఎంత డెసిబల్ లాస్ అయింది అవన్నీ టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసి డిఫరెన్షియేట్ చేయడానికి ఇది కూడా ఇప్పుడు పెరిఫెరల్ వర్టైగోలో బెనైన్ డిసీజ్ని డిఫరెంట్ మెనియర్స్ డిసీజ్ని, బినైన్ బీపీపీవీని డిఫరెన్షియేట్ చేయడానికి వాళ్ళ అవసరం బాగా ఉంటుంది. అండ్ ఇంకొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. Inner ear, middle ear, otitis media అంటాం. ఆ ఇన్ఫెక్షన్స్లో కూడా ఈఎన్టీ వల్ల రోల్ ప్లే చేస్తారు.
Okay sir. Sir అలాగే vertigo అనేది సర్వైకల్ స్పాండిలోసిస్ కూడా కారణం అవుతుంది అంటారు, దానిపైన మీ సందేహం?
సో యాక్చువల్లీ ఇది పెద్ద అపోహమ్మ. యాక్చువల్లీ ఏంటంటే చాలామందికి నాకు తిరుగుతుంది, ఇక్కడ నొప్పి వస్తుంది, సో ఇది సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాం, దాంట్లో కూడా తిరుగుతుంది అనేది పెద్ద అపోహ. ఓన్లీ థింగ్ సర్వైజో సర్వైకోజెనిక్ vertigo ఎప్పుడు వస్తుంది అంటే పైన C one C two involve అయినప్పుడు, లేకపోతే పక్కనే వర్టిబ్రల్ ఆర్టరీస్ వెళ్తూ ఉంటాయి. ఆ వర్టిబ్రల్ ఆర్టరీస్ని కనుక నొక్కుతుంటే అప్పుడు చిన్న మెదడుకి వెళ్ళే రక్త సరఫరా తగ్గి దానివల్ల తల తిరుగుతుంది.
చాలామంది పెద్దవాళ్ళు అంటే ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కానీ కొన్ని మెడికేషన్స్ పడకపోయినా కానీ మాకు తల తిరుగుతున్నట్లుగా ఉందని చెప్పేసి చెప్తారు సార్. అంటే అసలు అది ఏంటి, అంటే నరాలు ఏమైనా బ్లడ్స్ క్లాట్ కట్టేయడం వల్ల వాళ్ళకి ఆ ఫీలింగ్ వస్తుందా?
ఎగ్జాక్ట్లీ, మెడికేషన్స్ కాజ్ సమ్ side effects. Medications వల్ల ఏంటంటే రక్త ఒక్కోసారి కొంతమందికి బీపీ డౌన్ అవుతుంది. సో ఇప్పుడు గుండె గుండె మెడిసిన్సే ఉన్నాయి, బీపీకి వాడుతూ ఉంటాం. సడన్గా వాళ్ళ బీపీ డౌన్ అయిందనుకోండి, సో ఎప్పుడూ రెగ్యులర్గా హండ్రెడ్ సిస్టోలిక్ హండ్రెడ్ అదే వన్ టెన్ ఉండే వాళ్ళకి సడన్గా అది ఎయిటీకి పడిపోయింది అనుకోండి, లేకపోతే సడన్గా నుంచుని వెళ్తున్నప్పుడు హండ్రెడ్ ఉన్న బీపీ కాస్త డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటాం. కొన్ని మెడిసిన్స్ ఏం చేస్తాయంటే బ్లడ్ బ్లడ్ని ఏంటంటే లోవర్ బాడీలోనే ఉంచేస్తాయి, అంటే కాళ్ళల్లో ఉంచేస్తుంది. అది పైకి పంప్ చేసుకునే టైం ఇవ్వదు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే తల తిరిగే అవకాశాలు ఉంటాయి. సో ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ పర్టికులర్లీ ఏమవుతుందంటే మనిషి కూర్చున్నప్పుడు బాగానే ఉంటారు, సో నడిచేటప్పుడు ఏమవుతుందంటే బీపీ సడన్గా ట్వంటీ ఎంఎం తగ్గిపోతుంది. సో తగ్గిపోవడం వలన తల తిరుగుతుంది. మెడిసిన్స్ కూడా ఇలాంటివి కాజ్ చేస్తాయి. సో బీపీని డౌన్ చేసేసి తిప్పుతూ ఉంటాయి.
సార్ అలాగే హై బీపీ వల్ల వచ్చే ఏంటి అంటే ఇష్యూస్ ఏంటి సార్ ఎక్కువగా? అంటే చాలా మందికి హై బీపీ ఉంటుంది. న్యూరాలజీ అంటే మామూలుగా వాళ్ళు చెప్పేది అంటే హై బీపీ ఉంది, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉందంటారు. అసలు వా వాళ్ళ లాంటి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి సార్?
సో హై బీపీలో ఉన్నప్పుడు కూడా తిరుగుతుంది అమ్మా. హై బీపీలో ఏంటంటే పైన సిస్టోలిక్ అండ్ డయాస్టోలిక్ రెండు ఉంటాయి కదా. డయాస్టోలిక్ చాలా డేంజరస్. డయాస్టోలిక్ కనుక more than hundred ninety five అలా దాటిన దగ్గర నుంచి వాళ్ళకి ఇక్కడ పెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఏంటంటే పంప్ చేయడానికి బాడీ ఏంటంటే mechanism, each body has your owns mechanism కదా. సో బ్లడ్ పైకి పంప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంత బీపీ ఎందుకు పెరుగుతుంది? ఒక్కొక్కసారి ఏమవుతుంది, రక్తనాళాల్లో పుడుకులు ఏర్పడుతూ ఉంటే బ్లడ్ ఎలా అయినా హార్ట్ నుంచి బ్లడ్ బ్రెయిన్కి వెళ్ళాలి. ఆ వెళ్ళే దోవలో ఏంటంటే ఏదన్నా అడ్డు ఉందనుకోండి, దాన్ని తీసేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఒక్కొక్కసారి స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సడన్గా బ్లడ్ వెసల్ మూసిపోయింది, మూసిపోతే బాడీ ఏం చేస్తుంది, సో బ్రెయిన్కి వెళ్ళట్లేదు బ్లడ్. సో బాడీ ఏం చేయాలి, బీపీని పెంచితే కానీ అందులోకి వెళ్ళదు.
సో కొంత ఏమన్నా మిగిలి ఉందనుకోండి వెళ్ళటానికి, అప్పుడు ఆ బీపీ పెంచి లోపల నుంచి బ్లడ్ పైకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంది. అప్పటికి ఇంకా బాడీ ట్రై చేసి ట్రై చేసి కంపెన్సేషన్ అంతా పోయిన తర్వాత డీకంపెన్సేట్కి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా వెజల్ క్లోజ్ అయిపోద్ది. వెజల్ క్లోజ్ అయినప్పుడు రక్తనాళం ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాం దాన్ని, sudden stoppage of blood supply. So వెంటనే స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకో ఇంకో రకం స్ట్రోక్ ఏంటి, బీపీ బాగా ఎక్కువైపోయి సడన్గా రక్తనాళాలు చిట్లిపోతాయి.
ఓకే
చిట్లిపోయినప్పుడు హెమరేజిక్ స్ట్రోక్ అంటాం. సో బ్లడ్ అంతా బయట లోపలంతా చిందుతుంది. సో అది హెమరేజిక్ స్ట్రోక్. సో వీటిని కంట్రోల్ చేయకపో ఈవెన్ స్ట్రెస్ రిలేటెడ్గా ఉంటాయి, స్ట్రెస్ రిలేటెడ్గా బీపీ పెరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ధూమపానము, దానివల్ల కూడా ఈ రక్తనాళాల్లో పర్టికులర్లీ బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో పుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. అందరిలోనూ ప్రతి మనిషిలోనూ కొంత కొంత పేరుకుపోతూ ఉంటుంది. ఈ ధూమపానం ఏం చేస్తుంది అంటే ఇంకా కొంచెం ఎక్కువ చేస్తుంది. సో ఈ డయాబెటీస్ అయినా అంతే, రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ ఏం చేస్తాయి అంటే లోపల ఉన్న కొవ్వుని పెంచుతూ ఉంటాయి, పెంచేసి రక్తనాళాలని మూసేస్తూ ఉంటాయి. ఆ మూసేసే పద క్రియలోనే బీపీ కూడా కొంత పెరుగుతూ ఉంటుంది. సో దాన్ని తగ్గించుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఇవన్నీ తీసేయమని చెప్తూ ఉంటాం.
సార్, అలాగే యంగ్ జనరేషన్లో ఎక్కువగా అంటే చాలామందికి ఆల్కహాల్ హ్యాబిట్ అనేది ఉంటుంది, దానివల్ల కూడా తల తిరుగుతున్నట్లు ఉంది. అంటే అది లాంగ్ ఇంపాక్ట్ వల్ల ఇలాంటి vertigo సమస్యలకు దారితీసే అవకాశం ఏమైనా ఉందంటారు?
డెఫినెట్గా ఉన్నాయమ్మా. ఆల్కహాల్ ఏంటంటే మితంగా తీసుకున్నప్పుడు స్టిమ్యులెంట్ ఉంటుంది, అతిగా తీసుకున్నప్పుడు ఏంటంటే డిప్రెసెంట్, బ్రెయిన్ డిప్రెసెంట్ అనమాట. స్టిమ్యులెన్స్ ఉన్నప్పుడు ఏంటంటే మీరు చూస్తూ ఉంటారు కదా, మందు తాగి చిందులు వేస్తున్నారు అంటూ ఉంటారు. అదేంటంటే హై హై అవటం అనమాట. అంటే అది స్టిమ్యులెంట్ చేసి బాగా అతన్ని ఇంకా వాళ్ళు మనలో ఉండరు, మనలో లేకుండా ప్రవర్తనలో మార్పు వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే అది ఎక్కువ మోతాదు తీసుకున్నప్పుడల్లా బ్రెయిన్ని డిక్రీజ్ చేస్తుంది, స్టిమ్యులెంట్ కాకుండా రివర్స్లో ఉంటుంది. వాళ్ళు ఇంకా పడిపోతూ ఉంటారు. తాగినప్పుడు కూడా మీకు గైడ్ చూశారు కదా, అటు ఇటు నడుస్తూ ఉంటారు, అదే ఆల్కహాలిక్ గైట్ అంటాం. సో ఇవన్నీ ఏంటంటే బ్రెయిన్లో ఫంక్షనింగ్ దెబ్బతీయడం వలన వస్తాయి. మెమరీ బాడీస్ అని ఉంటాయమ్మ, దీన్ని అంతా వెళ్ళి ఏంటంటే మెమరీ బాడీస్ దగ్గరికి వెళ్ళి దాని ఫంక్షన్ని ఇవి తగ్గిస్తుంది. తగ్గించిన తర్వాత వీళ్ళు ఏంటంటే ఆహార లోపాలు కూడా వస్తాయి. మెల్లగా ఏంటంటే థైమిన్ డెఫిషియన్సీ వచ్చేసి సో మతి స్థిమితం కూడా పోతుంది. అది కనుక సరిగ్గా గుర్తించకపోతే వీళ్ళకు ఫ్యూచర్ అంతా ఇంకా అగమ్యగోచరంగా ఉంటుంది. అండ్ దీనివల్ల ఏంటంటే ఆల్కహాల్ వలన సో నేను చెప్పినట్టు ఇలా ఈ పుడుకులు రావడం కానీ, బ్లడ్ ప్రెషర్ పెరగడం కానీ, హార్ట్ హార్ట్ రిలేటెడ్ డిసీజెస్ రావడం కానీ ఇవన్నీ ఉంటాయి. అందుకనే సాధ్యమైనంత వరకు ఏంటంటే తగ్గించుకోమని చెప్తాం. సో మితంగా తీసుకుంటే ఓకే, అతిగా తీసుకుంటే ఎప్పుడైనా చేటే.
సార్, అలాగే యూత్లో ఎక్కువగా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ మధ్యన. స్టూడెంట్స్ కానీ లేదంటే నార్మల్గా సాఫ్ట్వేర్ కానీ ఏ ఎవరైనా కానీ డ్రగ్స్కి ఎక్కువగా అలవాటు పడుతున్నారు. అది తీసుకోగానే ఒక కైండ్ ఆఫ్ మూమెంట్, అంటే ఏదైతే మీరు చెప్పారో వాళ్ళకు కూడా అలాగే తల తిరుగుతున్నట్లు ఒక కైండ్ ఆఫ్ ఎంజాయ్మెంట్లోకి వెళ్తారు. వాళ్ళ ఫ్యూచర్కి అదేమైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుందా సార్?
ఎగ్జాక్ట్లీ అమ్మ, వాళ్ళ ఫ్యూచర్కి డెఫినెట్గా ప్రాబ్లమే. సబ్స్టెన్స్ అబ్యూస్ అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. సో వాటి వల్ల ఏమవుతుంది అంటే, సో ఇప్పుడు తీసుకుంటున్నారు అది కూడా అంతే, కొన్ని స్టిమ్యులెంట్స్ ఉన్నాయి, కొన్ని డిప్రెసెంట్స్ ఉన్నాయి. సో స్టిమ్యులెంట్ వాళ్ళందరూ తీసుకునేది బేసిక్గా స్టిమ్యులస్ కోసం.
అంటే ఎనర్జీ లెవెల్స్ పెంచుకో పెంచుకోవడం కోసం తీసుకుంటారు. తీసుకుని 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 ఒక మోతాదులో తీసుకున్న వాళ్ళు ఏంటంటే అదే మోతాదు కొన్ని రోజుల తర్వాత సరిపోదు. సో దాన్ని వాళ్ళు పెంచుకుంటూ వెళ్తారు. పెంచుకుంటూ వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, బ్రెయిన్ ఇంకా సహకరించదు, సో బాడీ సహకరించదు. సో ఇక ఆ డ్రగ్ లేకపోతే వాళ్ళు మనలో ఉండరు. ప్రవర్తనలో మార్పు వస్తుంది. ప్లస్ లాంగ్ టర్మ్గా సో రక్త రక్తపోటు పెరుగుతుంది, కార్డియాక్ డిసీజులు రావటము, బ్రెయిన్కి సంబంధించిన డిసీజెస్ రావటము అండ్ మెంటల్ ఇల్నెస్ రావటము జరుగుతుంది.
ఓకే సార్. సార్ అలాగే మా వ్యూయర్స్ కోసం ఫ్యూచర్లో అంటే vertigo సమస్యలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
పర్టికులర్లీ ఇది జాగ్రత్తలు తీసుకుంటే రాదు అని కానీ ఇలా చెప్పడానికి కూడా ఉండదమ్మా. అది సడన్గా వచ్చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు నాకు జలుబే చేసింది, రెండో రోజు మూడో రోజుకి వచ్చేయచ్చు కళ్ళు తిరగటం. సో అది ఎందుకు వచ్చిందంటే అది వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చింది. ఇంకొకటి ఏంటంటే బీపీపీవీ ఏంటంటే సడన్ మూమెంట్స్ చేసే వాళ్ళే అయితే కొంచెం తగ్గించుకోవచ్చు. హెడ్ మూమెంట్స్ సడన్గా ఇప్పుడు నేను బండి మీద వెళ్తున్నాను, సడన్గా తల తిప్పి పక్కన ఎవరో ఉన్నారని చెప్పి చూశాను అనుకోండి, సో అప్పుడు ఒక్కొక్కసారి ఇక్కడ రక్తనాళం మూసిపోయే అవకాశాలు ఉన్నాయి. బ్రెయిన్ సప్లై వర్టిబ్రో బెసిలర్ ఇన్సఫిషియన్సీ అంటాం. వాటి వల్ల ఏంటంటే రక్త రక్త సరఫరా చిన్న మెదడుకి వెళ్ళే తగ్గిపోవడం వలన ఈ వచ్చే అవకాశాలు ఉంటాయి. సాధ్యమంత వరకు ఏంటంటే అలాంటివి చేయకుండా ఉండటం మంచిది. సడన్ మూమెంట్స్ ఏవి చేయకూడదు.
సార్ అలాగే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందంటారు. బ్రెయిన్ స్ట్రోక్ ప్రధానంగా ఏ ఏ కారణాల వల్ల వస్తుందంటారు?
బ్రెయిన్ స్ట్రోక్కి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే modifiable, non modifiable risk factors అమ్మ. నాన్ మాడిఫైబుల్ ఏంటంటే ఏజ్. ఏజ్ ఏంటంటే generally fifty five years above ఉన్న వాళ్ళకి స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రీసెంట్లీ ఏమవుతుందంటే ఫార్టీ లోపు ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. ఎందుకంటే వ్యసనాలకి బానిస అవడం కానీ, లేకపోతే షుగరు బీపీలు చిన్న వాళ్ళలోనే రావడం కానీ వాళ్ళ చిన్న ఏజ్ గ్రూప్లో వస్తుంది. ఇంకోటి జెనెటిక్ పరంగా, జన్యుపరంగా వచ్చేదాన్ని మనం మార్చలేము. ఇవన్నీ నాన్ మాడిఫైబుల్ది. మాడిఫైబుల్గా ఏంటి, డయాబెటీస్ ఒకటి, హైపర్ టెన్షన్ ఒకటి, నెక్స్ట్ స్మోకింగ్, ఆల్కహాలిక్, ఇవి మనం మార్చుకోగలిగే జీవనశైలిని మార్చుకుంటే ఇవి డెఫినెట్గా మనం తగ్గించుకోగలుగుతాం.
Thank you sir, చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే, thank you.
Thank you so much. చూసారు కదా, ఇది ఇవాల్టి వైకే హెల్త్. రేపటి రోజు మరొక ఎపిసోడ్తో మరొక డాక్టర్తో మీ ముందుకు వచ్చేస్తాం.